హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మన ఆల్ ఇండియా రోడ్ ట్రిప్ లో ఇది డే నెంబర్ 47. ఈ రోజు మనం భదర్వాలో ఉన్న చాలా ప్లేసెస్ అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. మీరు ఇక్కడ చూసారంటే Bhaderwah టౌన్ వచ్చేసి కొండలపైన ఉంటది. అందుకనేసి మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఇటువంటి చిన్న చిన్న రోడ్లు అయితే ఉంటాయి కొండల్లాగా. మీరు చూస్తున్నారు కదా, నా వెనకల పైకి అప్పెక్కే రోడ్డు ఉంది. మీరు ముందర చూసారంటే ఇలాగా డౌన్ ఉంటది అనమాట రోడ్డు. ఈ రోజు వచ్చేసి ఫస్ట్ మనం భదర్వాలో ఉన్న ఒక ఫోర్ట్ దగ్గరికి వెళ్తా ఉన్నాము. వెళ్ళే దారిలో చూస్తున్నారా సీన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో ఇక్కడ వచ్చేసి ఒక గుర్రం వచ్చేసి పచ్చిక బయల్లో గడ్డి మేస్తా ఉంది. మీరు అక్కడ చూసారంటే మొత్తం కొండలే, ఊరు చుట్టూ కొండలు ఉంటాయి, కొంత ఊరు కొండల మీద కూడా ఉంది. సో ఇక్కడ నుంచి Bhaderwah Fort వచ్చేసి దాదాపు 2 కిలోమీటర్లు ఉంటది. ఆ ఫోర్ట్ చరిత్ర అంతా అక్కడ నేను చెప్తాను మీకు. సో Bhaderwah Fort జస్ట్ 2 కిలోమీటర్లు అనుకున్నాం కదా, కానీ గూగుల్ వచ్చేసి మనకు ఇందాక నడుచుకుంటే చిన్న చిన్న సందులో పోయాం కదా, ఆ సందులో చూపించింది అనమాట. ఆ సందులో మన కారు పోదు కదా, అప్పుడు మన భయ్యా వాళ్ళు ఉన్నారు కదా, భయ్యా వాళ్ళే మనకు హెల్ప్ చేసినారనమాట. నేను రూట్ చూపిస్తానన్నారు. భయ్యా ఆప్కా నామ్ కే?
అమాన్.
అమాన్ భయ్యా. భయ్యా ఆప్కా నామ్ కే?
ఆతిఫ్.
ఆతిఫ్. ఆప్ భీ లోకలే. వీడియోని చూస్తున్న మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన 500 సబ్స్క్రైబర్లను దాటేసి 1000 సబ్స్క్రైబర్లకి చేరువైతా ఉన్నాము. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మనమైతే ఇప్పుడు ఫోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత టికెట్ ఉందో లేదో చూసి ఆ డీటెయిల్స్ అని చెప్తాను. ఇంకా ఫోర్ట్ చరిత్ర కూడా మీకు చెప్తాను. ఫోర్ట్ లోకి ఇప్పుడే వచ్చినాము. అక్కడ వెనకాల కనిపిస్తుంది కదా, అదే అనమాట గేటు. సో ఇక్కడ ముందర చూసారంటే ఫోర్ట్ లోను పెద్ద పెద్ద ఇలాగా బిల్డింగ్స్ ఉన్నాయి. ఇవన్నీ వాచ్ టవర్స్ అనమాట. ఈ ఫోర్ట్ కి పెద్ద చరిత్రే ఉంది. దీని వచ్చేసి 1733లో రాజా మెతనీపాల నాయన కట్టాడనమాట. దాని తర్వాత ఇది చాలా అంటే చాలా మంది చేతులు మారింది. చంపా వాళ్ళు ఆక్రమించినారు. దాని తర్వాత ఇంకేమైందంటే కొద్ది రోజుల తర్వాత దీన్ని ఇంకోరు ఆక్రమించేసి వాళ్ళు వచ్చేసి దీన్ని Jammu Kashmir లో ఉన్న రాజు ఉంటాడు కదా, ఆ రాజు కూడా ఇచ్చారనమాట. దాని తర్వాత కొద్ది రోజులకి దీన్ని జైల్లా కన్వర్ట్ చేశారు. దీన్ని పెద్ద చరిత్రే ఉంది. మీకు ఒక్కొక్క విశేషత చెప్పుకుంటూ వస్తాను. చాలా పురాతనమైన కోట అనమాట. ఇప్పుడైతే ఫుల్ పాడుపడిపోయింది. అక్కడ లోపలికి వెళ్ళేసి చూద్దాం ఏమేమి ఉన్నాయి ఇక్కడ. ఫోర్ట్ లోపల కూడా ఇండ్లు అయితే ఉన్నాయి. అక్కడ చూసారంటే మీరు ఒక మసీదుని కూడా చూడొచ్చు. దాని ముందర వచ్చేసి కోనేరు లాగా ఉంది, దిగడానికి స్టెప్స్ ఉన్నాయి. వాటర్ అయితే ఫుల్ గా పాడుపడిపోయి ఉన్నాయి. అక్కడ చూసారంటే ముందర వచ్చేసి యాక్చువల్ ఫోర్ట్ అనమాట. డోర్ లాక్ చేసినట్టున్నారు. వెళ్ళేసి చూద్దాం డోర్ ఓపెన్ చేయొచ్చా లేదంటే ఇంకో దారి ఉందా, అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమవుతుంది. ఈ ఫోర్ట్ వచ్చేసి Bhaderwah దగ్గర ఒక చిన్న కొండపైన కట్టారనమాట. ఈ ఫోర్ట్ ఎక్కామంటే మనకు Bhaderwah సిటీ మొత్తం ఇక్కడున్న ఓక్ ట్రీస్, పైన్ ట్రీస్ మొత్తం అయితే చాలా బ్యూటిఫుల్ కనిపిస్తుంది అంట. ఆ కాలంలో రాజా వాళ్ళకి వ్యూ అయితే ఖచ్చితంగా ఉండాలి కదా, అందుకే ఇలాగా మంచి వ్యూ లాగా కట్టుకున్నారు. మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చినాను, కానీ ఇక్కడ చూసారంటే లాక్ వేస్తున్నారు. సో ఈ ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వెళ్ళలేము. అక్కడ ముందర చూస్తే ఇంకొక ఎంట్రన్స్ ఉన్నట్టు ఉంది, కొంచెం సైడ్ ఎంట్రన్స్. అక్కడికి వెళ్ళేసి ఆ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళే ఆప్షన్ ఉందేమో చూద్దాము. పక్కకు వస్తే ఈ దారి అయితే కనిపించింది. ఇక్కడ ముందర చూడొచ్చు మీరు, అక్కడ ఒక డోర్ ఉంది, అదైతే ఓపెన్ లోనే ఉంది. దాని ద్వారా లోపలికి వెళ్ళొచ్చు. సో ఇక్కడైతే టికెట్ అయితే ఏం లేదు.
వెనకాల చూసారంటే ఇంకో డోర్ కూడా ఓపెన్లోనే ఉందన్నమాట. సో ఆ డోర్లో నుంచి వెళ్దాం మనము. ఇక్కడ టికెట్ ఏం లేదు కానీ మనకు చెప్పేకి చేసే కూడా ఎవరు లేరు. ఈ ఫోర్ట్ చరిత్ర తెలుసుకోవాలన్నా కానీ ఇంటర్నెట్లో ఎతికి తెలుసుకోవాల్సిందే. సో ఇప్పుడే లోపలికి వచ్చాను వాచ్ టవర్లోకి. వచ్చిన వెంటనే ఫస్ట్ వచ్చేసి మనకైతే ఇవి కనిపిస్తా ఉన్నాయి చుట్టూతా. ఇక్కడ నుంచి వాళ్ళు గన్నులు పెట్టి కాల్చడము, లేదంటే వేడి వేడి నూనె పోయడము, ఎవరన్నా శత్రువులు అటాక్ చేసేకి వస్తే సో అలాగ చేసేలాగుంది ఇది. పైకి వెళ్ళి చూద్దాము, పైకి వెళ్ళే మెట్లు ఉన్నాయి, అక్కడ ఏముందో కూడా చూద్దాం. ఇక్కడికి వచ్చాను కదా వాచ్ టవర్ లోకి. ఇక్కడ నుంచి చూస్తే అసలు వ్యూ అయితే మొత్తం Bhaderwah మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారా, అవి కొండలు అనమాట. ఆ కొండల మధ్యలో ఉంది చూసారా, ఈ కొండల మధ్యలో ఉన్నది ఇదంతా Bhaderwah ఊరు. సో చూసేకి అసలు ఫాగ్ కట్టుకునేసి ఆ బిల్డింగ్స్, ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్క కలర్ లో ఉంటది అనమాట. ఇక్కడ అన్ని కొట్టాల్లాగా ఉంటాయి. ఎందుకు అన్ని కొట్టాల్లాగా ఉంటాయంటే చెప్తాను చూడండి. ఇక్కడైతే మంచు హెవీగా పడుతుంది. సో ఇంత మంచు హెవీగా పడే చోట కొట్టాల్లా కట్టుకోకపోతే ఏమవుతుందంటే, మంచు పడినప్పుడు ఇంటి పైన 2-3 అడుగుల హైట్ వరకు మంచు ఇలా పేరుకొని పోయి ఆ బరువుకి ఇండ్లు కూలిపోయే పరిస్థితులు కూడా వస్తాయి. అందుకు ఇక్కడ ఉన్న ఇండ్లన్నీ వీళ్ళు ఇలాగా కొట్టాల్లా కట్టుకుంటారు. చూస్తున్నారా, అక్కడ రేకుల కొట్టం లాగా ఉంది కదా. రాజుగారు వచ్చేసి దీన్ని 1733లో కట్టారు కదా. తర్వాత 1821లో చంబా వాళ్ళు వచ్చేసి దీన్ని ఆక్రమించేసుకున్నారంట. ఘోరమైన యుద్ధం చేసి ఆక్రమించుకున్నారంట. ఆ కాలంలో ఇటువంటి అటాక్లు సర్వసాధారణమంట. దాని తర్వాత Bhaderwahలో ఉన్న ప్రజలకి చంబావాలి పరిపాలన నచ్చలేదంట. అందుకు 1854 సంవత్సరంలో సైనిక విద్య, యుద్ధ విద్య బాగా తెలిసిన ఒక గొప్ప జనరల్, ఆయన పేరు వచ్చేసి సాంగు కోత్వాల్ అనమాట. ఆయన వచ్చేసి 3 రోజుల పాటు విరోచితంగా తన సైన్యంతో ఈ చంబా వాళ్ళతో పోరాడి తిరిగి దాన్ని అయితే దక్కించేసుకున్నాడంట. దక్కించుకున్న తర్వాత దీన్ని వచ్చేసి ఈ కోట పరిపాలన వచ్చేసి Jammu Kashmir రాజు మహారాజా గులాబ్ సింగ్ గారికి అయితే అప్పగించేసినారంట. 1854 నుంచి 1919 వరకు ఆ గులాబ్ సింగ్ గారు దీన్ని పరిపాలించినారు. అంటే ఆయన సామంత రాజులు ఉంటారు కదా, వాళ్ళకి చేసి పరిపాలన చేయించారు. దాని తర్వాత 1919లో ఏమైందంటే ఈ కోటని జైల్లా కన్వర్ట్ చేశారు. సో అలా కన్వర్ట్ చేసినప్పుడు ఇక్కడ చూసారా, ఇది కోట లోపల అనమాట. ఆ ముందర ఉంది కదా ఒక డోరు, క్లోజ్ అయిపోయింది, లోపలికి వెళ్ళలేకపోయా అని చెప్పాను కదా, అది ఆ డోరు. ఈ టవర్ లో నుంచి చూస్తే కోట లోపలంతా కనిపిస్తా ఉంది. అక్కడ చూసుకోవచ్చు ఒక టెంపుల్ కూడా ఉందన్నమాట. కోట లోపలంతా ఎంటీగా చేసేశారు. ఎందుకు, ఒకప్పట్లో బిల్డింగ్లు ఉన్నాయి, ఎందుకంటే రాజుగారు ఉండాలి కదా. 4 వాచ్ టవర్లు అయితే ఉన్నాయి చుట్టూతా. తర్వాత మధ్యలో వచ్చేసి రాజుగారు ఉండేకి ఒక పెద్ద బిల్డింగ్ ఉండేదంట. 1919లో దీన్ని జైల్లా కన్వర్ట్ చేసినప్పుడు ఈ రాజుగారు ఉన్న బిల్డింగ్ ని ఈ ప్లేస్ లో ఉండింది కదా, ఇక్కడ గ్రౌండ్ లా కనిపిస్తుంది కదా, ఈ బిల్డింగ్ ని కొట్టేసి దీన్ని జైల్ లాగా కన్వర్ట్ చేశారు. టెంపరీ ఇటుకలు గిటుకలు పెట్టి కన్వర్ట్ చేశారంట. దాదాపు ఇప్పటికి 100 సంవత్సరాలు అయింది కదా, 1919, ఇది 2024 కదా. సో ఈ 100 సంవత్సరాలలో ఆ టెంపరీ ఘటన అయితే అన్ని వెళ్ళిపోయాయి. ఇప్పుడు లాస్ట్కి వచ్చేసి ఇలాగా గ్రౌండ్ మాత్రం మిగిలిందనమాట. మీకు అంతా చూపించాను కానీ నేను ఇప్పుడు వాచ్ టవర్ లో ఉన్నాను కదా, వాచ్ టవర్ ఎలాగుంటుందో చూపించలేదు కదా. ఒకసారి వాచ్ టవర్ లోపల ఎలాగుందో చూసేయండి. మనం వచ్చేసి కింద కనిపిస్తుంది కదా డోరు, ఆ డోర్ లో నుంచి ఈ మెట్లు ఎక్కుకుంటా ఇలాగా మనం వచ్చాము.
సో మెట్లెక్కే దగ్గర మాత్రం రైలింగ్స్ అయితే ఏం లేవు, కొంచెం జాగ్రత్తగా నడవాలి. పైకి వచ్చిన తర్వాత అయితే చెక్కతో రైలింగ్స్ అయితే చేస్తున్నారు. సో కొంచెం సేఫ్ గానే ఉంది. ఇక్కడ నుంచి మనం భదర్వాలో ఉన్న ఫిష్ పాండ్కి అయితే వెళ్తా ఉన్నాము. చూస్తున్నారు కదా, డిస్టెన్స్ వచ్చేసి 6.5 కిలోమీటర్స్ ఉందన్నమాట. ఫిష్ పాండ్ దగ్గరికి ఇప్పుడే వచ్చాము. ఇక్కడైతే పెద్ద కార్ పార్కింగ్ ఉంటది. మన కార్ కూడా ఇక్కడ పార్కింగ్ లో పెట్టేస్తున్నాం అనమాట. అది ఎంట్రన్స్ అనమాట. అక్కడ టికెట్లు తీసుకోవాలి. ఇప్పుడే టికెట్ తీసుకొని లోపలికి వచ్చినాను. సో టికెట్లు అయితే ఇలాగ ఉంటాయి, చూస్తున్నారా? సో ఇది వచ్చేసి పర్ పర్సన్ అడల్ట్స్ 20 రూపీస్. ఇది వచ్చేసి పార్కింగ్ అనమాట. 2 వీలర్ 10, 4 వీలర్ వచ్చేసి 30 రూపాయలు. తర్వాత పార్క్ ఎంట్రన్స్ అయితే ఇలాగుంటది. బాగా చెట్లతో పూలతో అలంకరించేస్తున్నారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ఫిష్ పాండ్ ఉంటది. అందులో చేపలు అవి ఉంటాయి, బాతులు కూడా ఉంటాయి. ఇంకా వచ్చేసి పిల్లలు ఆడుకునే ఏరియా కూడా ఒకటి ఉందన్నమాట. దాని నుంచి కొంచెం ముందరికి వెళ్ళామంటే పెద్ద పార్క్ లాగా కూర్చొని కొంచెం ఫ్యామిలీస్ పిక్నిక్ లాగా చేసుకునే కూడా ప్లేస్ ఉంది ఇక్కడ. ఇక్కడ వచ్చేసి యుద్ధాల్లో వీరమరణం చెందిన సైనికుల జ్ఞాపకార్థం ఒక స్తూపం కూడా ఉందన్నమాట. పార్క్ ఒకసారి విజువల్స్ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. నా వెనకాల చూసారంటే ఇక్కడ తినడానికి ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఒకవేళ మీరు ఏమన్నా ఇక్కడికి ఆకలితో వస్తే ఏదో ఒకటి తినొచ్చు. కానీ ఇక్కడ మీకు మీల్స్ లాంటివి దొరకవు. మీకేం దొరుకుతాయంటే మోమోస్, స్ప్రింగ్ రోల్స్, తర్వాత పకోడా, తర్వాత బ్రెడ్ పకోడా, బ్రెడ్ బజ్జీ, సో ఇటువంటివి అయితే దొరుకుతాయి. ఇక్కడ బోటింగ్ కూడా ఉందన్నమాట. సో ఆ ముందర కనిపిస్తా ఉంది అది బోటింగ్ ఎంట్రన్స్. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు బోటింగ్ చేసాము. లాస్ట్ టైం ఈ వాటర్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. అక్కడ చూస్తున్నారు కదా బోటింగ్, అది వచ్చేసి మనిషికి 50 రూపాయలు అనమాట. మనం ఇద్దరి దగ్గర నుంచి ముగ్గురు, నలుగురు, 5 మందికి, 6 మంది, 8 మంది వరకు కూడా వెళ్ళొచ్చు దాంతో. ఈ బోటింగ్ ఎంట్రీ పాయింట్ దగ్గర నుంచి ఇలాగ ఆపోజిట్ లో అలాగ ముందర అక్కడ కనిపిస్తా ఉంది కదా, దాన్ని దాటి ముందరికి వెళ్ళామంటే పిల్లలు ఆడుకునే ఏరియా ఉంటది. సో మేమైతే లాస్ట్ టైం ఇక్కడికి ఒక లోకల్ ఫ్యామిలీతో వచ్చున్నాము. ఇక్కడైతే మినిమం గంట 2 గంటలు అయితే మేము పైన టైం స్పెండ్ చేసాము. ఇక్కడ చలికాలంలో చెట్లన్నీ చచ్చిపోతాయి అనమాట. చచ్చిపోవడం అంటే పూర్తిగా చచ్చిపోవు, ఆకులన్నీ ఇలాగ రాలిపోతాయి. చూసారా, ఇదొక చెట్టు, తర్వాత ముందర చూస్తే అదొక చెట్టు అనమాట. ఇక్కడ ఎంత చలి ఉంటదంటే ఇప్పుడు వచ్చేసి టైము కరెక్ట్గా 4:30 అవుతుంది. మీరు చూడొచ్చు ఇక్కడ 4:30కి టెంపరేచర్ చూడండి ఎంత ఉందో, 7 డిగ్రీలకు పడిపోయింది. అదే రాత్రి వచ్చేసి మీకు చూపిస్తాను చూడండి, రాత్రి వచ్చేసి టెంపరేచరు మీకు కనిపిస్తుంది ఇక్కడ క్లియర్గా. రాత్రి వచ్చేసి -1 డిగ్రీ, ఇంకా వెళ్ళామంటే -2 డిగ్రీలకు పడిపోద్ది. ఇక్కడ చూసారంటే ఇక్కడ ఒక విచిత్రమైన చెట్టు ఉంది, నాకైతే పేరు తెలియట్లా దీని పేరు ఏందో. చూసారా, చెట్టుని గొడుగులా కట్ చేసి పెట్టున్నారు. సో ఇటువంటి చెట్లు ఇక్కడే కాదు, ఆ ముందర చూసారంటే అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి ఇలాగ ఉన్నాయన్నమాట.
మీకేమన్నా ఈ చెట్టు పేరు తెలిస్తే కమెంట్లో పెట్టండి. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, అక్కడ నుంచి నీళ్లు పడతా ఉన్నాయి కదా, దాని పైన అంతా వచ్చేసి బోటింగ్. ఇది వచ్చేసి చేపలుండే ఫిష్ పాండ్. ఇక్కడ నుంచి నీళ్లు ఓవర్ఫ్లో అయిపోయేసి అక్కడికి వెళ్ళేసి ఇంకొక దాంతో కలుస్తా ఉన్నాయి. అక్కడ నుంచి ముందరికి వెళ్ళిపోయేసి మనము చెక్కి చూసాం కదా తాత దగ్గర చెక్కి, 50 ఏళ్ళ పురాతనమైన రుబ్బురోలు, అదే రుబ్బురోలు విసుర్రాయి దాన్ని చూసాం కదా. అక్కడ ఒక నది పారుతా ఉండింది కదా, చిన్న నది. సో అక్కడికి వెళ్ళి కలుస్తాయన్నమాట. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే నేను ఇక్కడ పైన ఐ కార్డ్లో పెడతాను, ఇటో ఇటో ఐ కార్డ్లో పెడతాను, ఆ వీడియోని కూడా చూడండి. సో కారు కొంచెం క్లీన్ చేపిద్దాము. సో కార్ క్లీన్ చేసి ఆయన నాకు ఎక్కడో తెలుసు, 250 రూపాయలు అనమాట. సో అక్కడికి వెళ్తాను. అక్కడికి వెళ్ళేసరికి ఏమైనా లైట్ ఫెయిల్ అయ్యిందంటే కొంచెం విజువల్స్ డార్క్గా వస్తాయి. సో అది చూసిన తర్వాత మన వీడియో అయితే ముగిచేద్దాం. వాషింగ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. బండి ఇక్కడ వాషింగ్ ఇచ్చినాము. ఫస్ట్ వచ్చేసి లోపల చేస్తానని చెప్పాడు భయ్య. లోపలైతే పెద్ద వాక్యూమ్ క్లీనర్ పెట్టేసి మొత్తం క్లీన్ చేస్తా ఉన్నాడు. లోపల చేసిన తర్వాత బయట చేస్తానంట. ఎందుకు ఫస్ట్ బయట చేయొచ్చు కదా అంటే, లేదులే మళ్ళీ లైట్ ఫెయిల్ అయిపోతే లోపల కనిపించదు, సో ఫస్ట్ నేను లోపల చేస్తాను, తర్వాత బయట ఏముంది లైట్ వేసుకుని నేను చేయొచ్చు అని చెప్పాడు. లోపల క్లీనింగ్ అంతా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు పైన ఫస్ట్ వాటర్తో కొట్టాడు, దాని తర్వాత షాంపూ వేసాడు. షాంపూ వేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు చూస్తున్నారా, మళ్ళీ షాంపూ వేసి మొత్తం క్లీన్ చేశాక మళ్ళీ వాటర్తో కొడతా ఉన్నాడు భయ్య. సో 250 రూపాయలు నిజంగా వర్తనే చెప్పుకోవాలి. దాదాపు అర్ధ గంట నుంచి చాలా క్లీన్గా చాలా ఓపికగా చేస్తా ఉన్నాడు. ఇప్పుడే క్లీనింగ్ అయిపోయింది. టైం వచ్చేసి 6:20 అవుతుంది. సో దాదాపు గంట పైనే చాలా క్లీన్గా క్లీన్ చేశాడు. సో ఇక్కడ Jammu లో ఉన్న వాళ్ళు ఎంత మంచోళ్ళు ఇంకోసారి చెప్తాను చూడండి. ఆయన ఎవరో కూడా మనకు తెలియదు కదా. ఇప్పుడు చీకటి పడుతుంది కదా, ఇప్పుడు ఎందుకు వచ్చావు, పొద్దున వచ్చి ఉంటే అసలు నేను ఇంకా బాగా చేస్తుండేవాడిని, ఇప్పుడు నాకు సరిగ్గా కనిపించేది కదా నైట్ పూట అంటున్నాడు. ఏం పర్లేదులే భయ్యా అన్నాను. అంత అయిపోయిన తర్వాత ఇంకా కారు రెడీ అయిపోయింది, డబ్బులు కూడా ఇచ్చేసాను. ఇంకా రివర్స్ తీసుకుంటా ఉంటే ఆపాడు. ఏంటని అడిగితే తిన్నావా అన్నాడు. నేను వచ్చేసి లేదు తినలేదు అంటే ఎక్కడ ఉంటావు అన్నాడు. నేను ఇక్కడ పక్కనే ఒకటి హోమ్ స్టే ఉంది, అక్కడ ఉంటానని చెప్పాను. సర్లే మా ఇంట్లో ఫుడ్ రెడీ అయిపోయింది, తినేసి వెళ్దురా అంటున్నాడు. ఇక్కడ ఉన్నంత హాస్పిటాలిటీ అయితే నేనైతే ఎక్కడ చూడలేదు. మనం ఇదేమైంది ఇంకా అవ్వలేదు కదా, ఇంకా చాలా రాష్ట్రాలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్దాము చూద్దాం, అక్కడ ఇంతకంటే మంచి వాళ్ళు ఉంటారా, సో కంపేర్ చేసుకుందాం. కానీ నేను చూసినంత వరకు అయితే ఇక్కడ Jammu Kashmir, ఎస్పెషల్లీ Jammu, ఎస్పెషల్లీ Bhaderwahలో ఉన్నంత మంచి వాళ్ళనైతే నేనైతే ఎక్కడ చూడలేదు.